Praise the Lord. ఈరోజు అక్టోబర్ 23వ తారీఖు 2025వ సంవత్సరం గురువారం. జీవితమంతా సర్వము నీవే ఓ నా యేసయ్యా, నా గానము ప్రాణము ధ్యానము నీవే ఓ నా యేసయ్యా. జీవితమంతా సర్వము నీవే ఓ నా యేసయ్యా, నా ప్రాణము గానము సర్వము నీవే ఓ నా యేసయ్యా. యేసునామం జై జై జై, క్రీస్తునామం జై జై జై. ఉదయము లేచిన పెదవుల పైన నీవే యేసయ్యా, ఉదయము లేచిన పెదవుల పైన నీవే యేసయ్యా. నిద్రిస్తున్న మనసులో నీవే ఉన్నాయేసయ్యా. ఆమేన్. ఈరోజు దేవుని వాగ్దానము దైవజనుడైన మోషే కీర్తన 90:15 వచనం. నీవు మమ్మును శ్రమపరచిన దినముల కొలది మేము కీడుననుభవించిన ఏండ్ల కొలది మమ్మును సంతోషపరచుము. బా, ఎంత మాట అండి, లోతుగా ఉంది ఈ అర్థం. నీవు మమ్మును శ్రమపరచిన దినముల కొలది మేము కీడుననుభవించిన ఏండ్ల కొలది మమ్మును సంతోషపరచుము. నా బాధలో నేనుంటే ఇది ఒక సోది, ఇప్పుడు సంతోషించే టైమా? అదే ధ్యాసలో ఉండకూడదండి. అప్పులు ఉన్నాయా? తీరుస్తాడు దేవుడు. నారు పోసినోడు నీరు పోస్తాడు. నువ్వు భయపడొద్దు, బాధపడొద్దు. అనారోగ్యమా? ఆయనే గాయపరుస్తాడు, ఆయనే స్వస్థపరుస్తాడు. సరే, నమ్మడం అనే మాట మీద రెండు ముక్కలు మాట్లాడి ముగించేస్తాను. అదేంటంటే ప్రపంచంలో డాక్టర్లందరినీ నేను విమర్శించట్లా, మన దేశంలో ఉన్న డాక్టర్లందరినీ నేను విమర్శించట్లా. ఫలానా డాక్టరు ఆయన హస్తవాసి మంచిది అంటుంటారు, వింటుంటాం. అయితే అందరు డాక్టర్లని నేను విమర్శించట్లేదు అన్నాను కదా, దయచేసి మరొకసారి అండర్లైన్ చేసుకుని అర్థం చేసుకోండి. మనం ఎన్నో చోట్ల సందర్భవశాత్తు వింటుంటాం, కొండ నాలుక ఉంది, కొండ నాలుక బాగు చేయరా బాబు అని డాక్టర్ దగ్గరికి వెళ్తే ఆయన గారేమో ఉండ నాలుక కట్ చేశాడంట. నేను ఒక్కడినే కాదు, మీరు ఎందరో ఎన్నో చోట్ల విని ఉంటారు. అలాగే డాక్టర్ గారు సక్సెస్, గ్రాండ్ సక్సెస్ ఆపరేషన్ అన్నాడంట. అన్న తర్వాత ఆ మూడో రోజు మళ్ళీ ఆ రోగిని హాస్పిటల్ తీసుకొచ్చారు. ఏంటంటే కడుపులో నొప్పి, కడుపులో నొప్పి అంటున్నాడు. అంటే సరే ఎక్స్రే తీశారు. కడుపులో డాక్టర్ గారు కత్తిర మర్చిపోయారు, సిజర్ మర్చిపోయారు. అదే కాదండి, డాక్టర్ గారు కాటన్ దూది మర్చిపోయిన సంఘటనలు కూడా ఎన్నో ఉన్నాయి. తర్వాత ఆపరేషన్ చేసి తీయడం జరిగింది. ఎక్కడో ఎందుకండి, నా భార్యకి లోతుగా ప్రార్థన చేసే అలవాట్లేదు, ఏదో మొక్కుబడిగా చేస్తుంది. 2019వ సంవత్సరం ఆమె దేవుని సన్నిధిలో నిద్రించింది. ఆమెను ఆపరేషన్ థియేటర్కి తీసుకెళ్తుంటే మెజారిటీ తక్కువ ప్రార్థనలో, మా కుటుంబంలో ప్రార్థన చేస్తారు కానీ మెజారిటీ తక్కువ. నేను అలాగా చూస్తున్నా, ఆమెను ఆపరేషన్ థియేటర్ తీసుకెళ్తుంటే గొర్రెను కబేళ, కబేళ అంటే తెలుసు కదా, పశువుల్ని వధించే చోటు, అక్కడికి తీసుకెళ్తున్నారు, ఇంకా ఈమె రావడం కష్టం అని మనసులో అనుకున్నా. దేవుడు ప్రేరేపించాడు. ఆ మాట వీళ్ళతో అన్నాం అనుకో, నువ్వు ఏమని నోరు తెరిచావు కానీ అలాగే ఆమె చనిపోయింది అంటారు. అందుకని ఆ దుఃఖాన్ని మనసులోనే దిగమింగుకొని ఉన్నా. అనుకున్నట్టుగానే అది పెద్ద హాస్పిటల్, మరి ఆపరేషన్ చేశారు, ఆమె చనిపోయింది. డాక్టర్లకు అసాధ్యమైనవెన్నో ఉన్నాయి, కానీ వాటినే నమ్ముతారు. మేక కసాయి అతన్నే నమ్ముద్ది అనే ఒక సామెత కూడా మనం లోకోక్తిగా వింటుంటాం.
ఆయన గారు చాంతాడంత ప్రిస్క్రిప్షన్ రాసిస్తే మహారాజుగా కళ్ళకద్దుకొని ఆ మందులన్నీ తెస్తారు. ఇది తినేటప్పుడు, ఇది పడుకునేటప్పుడు, ఇది తిన్న తర్వాత ఇలాగా ఆయన ఏవో రాసిస్తాడు. అది వేదవాక్కుగా భావించి తీసుకొస్తాం. ఆయన చెప్పిందంతా ముట్ట చెప్తాం. అదేదో సినిమాలో కూడా చిరంజీవి అంట చచ్చిపోయిన వాళ్ళని హాస్పిటల్ తీసుకెళ్తారంట ఉద్దేశపూర్వకంగానే. అర్రే చాలా మంచి పని చేశారు, ఒక అడుగు తొందరగా తెచ్చారు, నర్స్ ఆపరేషన్ థియేటర్కి తీసుకెళ్ళు, అది ఇది హడావుడి. గమ్మత్ ఏంటంటే చనిపోయిన వాడు అతను చనిపోయాడని తెలుసు, కానీ అతని తాలూకు వాళ్ళకి తెలియదు ఆ సంగతి. డబ్బు గుంజుదాం అనేసి ప్రయత్నం చేశారంట. సరే, ఆ సంగతి ఆ సినిమా నేను చూడలే, వదిలేయండి. ఇదండి డాక్టర్లకు అసాధ్యమైనవెన్నో ఉన్నాయి. ఈ మధ్యలోనే సోషల్ మీడియాలో ఓ మాట చూశాను. అదేంటంటే ఆకివీడో ఎక్కడో గుర్తు రావట్లేదు, 8 ఏళ్ల పిల్లోడికి ఎడమవైపు కిడ్నీలో చిన్న రాయి ఉన్నట్టు గుర్తించారంట. సరే, అది ఏదో వైద్యం చేశారో ఆపరేషన్ చేశారో ఏదో క్లుప్తంగా చెప్పేస్తున్నా. తర్వాత ఒక 15 రోజుల తర్వాత అలాగే బాధపడుతున్నాడు అంటే మళ్ళీ ఎక్స్రే తీశారంట, అది అలాగే ఉంది అన్నారంట. ఇంత నిర్లక్ష్యం అండి. డాక్టర్లు అంటే నాకు తేలిక భావం కాదు, గౌరవభావమే. ఏదో సినిమాలో కూడా పాట ఉందండి, మందుల కోసం ఆకుల కోసం ఎందరో రోగులు వస్తారు, నీ అందం తలచి మందులు మార్చగా అందరూ డామ్మని చేస్తారు అని రేలంగి గిరిజ అనే ఆ రోజుల్లో కామెడీ యాక్టర్లు వాళ్ళు పాడేవాళ్ళు. అదేవిధంగా గిరిజ కూడా కౌంటర్ ఇస్తుంది, నీ చేతి మాత్ర వైకుంఠ యాత్ర నేటి జనాభా హరి హరి అని. డాక్టర్ మళ్ళీ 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 చెప్తున్నా నోరు నొప్పి వరకు, డాక్టర్లు ఇదిగో దీనికి ఆపరేషన్కి 6,000 కావాలి, దానికి ఎక్స్రేకి 10,000 కావాలి, దీనికి ఫలానా చేయటానికి ఇంత కావాలి, మింగుడే మింగుడు. కానీ అసలు ఇవ్వద్దు అన్నట్లా డాక్టర్లకి. అయితే వాటిని నమ్ముతారు. మనం లోకంలో ఉన్నామండి, బాగా అర్థం చేసుకోండి, మనం లోకంలో ఉన్నాము. ఈ లోక స్నేహం దేవునికి విరోధం అంట. మరి ఆ లోక సంబంధమైన ఆలోచనలు, ఇదిగో ఆయన డాక్టర్ గారు ఇలా అన్నారు, ఇదిగో ఇక్కడ ఇలా అన్నారు, ఇలాగా వాటి వైపే చుట్టూ చూస్తారు.
ఆయన సముద్రం మీద నడిచాడు. నువ్వు చూడలా, నేను చూడలా. 2 చేపలు 5 రొట్టెలు 5,000 మందికి పంచగా 12 గంపల మిగిలిందంట. ఏమో ఆ రోజుల్లో మనం లేము కదా, అక్కడ బైబిల్లో రాశారు, చూశాము. చనిపోయి 4 రోజులు కుళ్ళిపోయి వాసన కొట్టే లాజరు శవాన్ని, లాజరు రా బయటికి అంటే అతను వచ్చాడు. ఇవన్నీ మనం చూసామా? చూడలేదు. అయితే సాక్షాత్తు దేవాది దేవుడు యేసుక్రీస్తు ప్రభుతో గడిపిన, ఆయనతో ఉన్న, ఆయనతో తిన్న శిష్యుల్లోనే అనేక రకాలుగా అభిప్రాయాలు వచ్చింది ఆయన విషయంలో. అది తుఫాను వచ్చినప్పుడు ఆయన ఓడల ఆమరం మీద తలపెట్టుకుని పడుకున్నాడు. పడుకున్నాడు అనేది అది పై పై పూత. ఎందుకంటే మనల్ని కాపాడేవాడు కొనకడు, నిద్రపోడు. ఈ శిష్యులు అయ్యో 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 గురుగారు మేము నశించిపోతున్నాం, మీకు చింతలేదా అన్నారు. లేచి సముద్రాన్ని గద్దించాడు, అది నిమ్మళించింది. సముద్రం మాట వినింది, చేప మాట వినింది, సింహం మాట వినింది, గాడిద మాట వినింది. గాలి నిర్గమకాండంలో ఉంది కదా, ఎర్ర సముద్రం రెండుగా చీలిపోయి మధ్యలో ఆరిన నేల. అలాగా అన్నీ వింటున్నాయి, ప్రకృతి మొత్తం వింటుంది. కానీ మనిషికి అదేంటో కానీ ససేమేర. అందుకని మరొకసారి చెప్తున్నా, నమ్ము నమ్ము నమ్ము. ఎన్నోసార్లు చెప్పాను. మార్కు సువార్త 11వ అధ్యాయం 24వ వచనంలో, అందుచేత మీరు ప్రార్థన చేయునప్పుడు మీరు కోరిన వాటినెల్లా పొంది ఉన్నామని నమ్ముడి, అప్పుడు అది మీకు జరుగుతుంది అనేసి వాక్యం. విశ్వాసం, విశ్వాసం. ఆ విశ్వాసంతో ప్రభువా ఇదిగో మాకు ఈ అప్పులు తీరిపోయినందుకు స్తోత్రం స్తోత్రం స్తోత్రం. నువ్వు ప్రార్థన చేసుకుంటూనే ఉండు. స్తోత్రం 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 స్తోత్రం. మా పిల్లోడు ఆ ఫస్ట్ క్లాస్లో పరీక్షల్లో పాస్ అయినందుకు స్తోత్రం. నువ్వు ఏది అడిగావో అవన్నీ మన దేవుడు ఇచ్చేశాడు అనే విశ్వాసం నీలో పెట్టుబడిగా ఉండాలి. నీ విశ్వాసం ప్రకారం నీకు ఖచ్చితంగా జరుగుద్ది. 6 నూరైనా 100 1000 అయినా కూడా ఖచ్చితంగా జరుగుతుంది. దేవుని సేవకుడుగా, అభిషేకింపబడ్డ సేవకుడుగా నేను ఈ మాట పక్కాగా చెప్తున్నా, ఇప్పటికీ మించిపోయింది లేదు. మార్కు సువార్త 11వ అధ్యాయం 24వ వచనం ప్రకారం మీరు ఈ రోజు నుండి అడగమాకండి, ఇంకా ఎన్ని రోజులు? 4 రోజుల నుండి చేస్తున్నాం, 20 రోజుల నుండి చేస్తున్నాం, 2 నెలల నుండి చేస్తున్నాం. చేస్తూనే ఉండు, చేస్తూనే ఉండు. శూరకార్యాలు చేస్తాడు దేవుడు. ఏదైతే డాక్టర్లు ఇలా కాదు అలా అని అన్నారో దాన్ని తలకిందులు చేసే డాక్టరు ఆయన ఏమైనా చేయగలడు. నేను ఎక్కడికి వెళ్ళినా కూడా మార్కు సువార్త 10వ అధ్యాయం 23వ వచనం నుండి 25వ వచనం. నీకు నాకు ప్రతి ఒక్కరికి డబ్బు కావాల్సిందే, కానీ డబ్బుకి ఇచ్చిన విలువ దేవుడికి ఇస్తే అద్భుతం జరుగుద్ది. ఈ వాక్యం నా నోటితో చెప్పను, ఇది నేను ఊహించింది కాదు. మార్కు సువార్త 10వ అధ్యాయం 23వ వచనం నుండి 25వ వచనం, అది తర్వాత చదువుకోండి. దేవుడి మీద బలంగా విశ్వాసం ఉంచండి. ఆయన శిష్యుడు తోమా గారు, తోమా గారు తెలుసుగా, చెన్నైలో ఆయన సమాధి కూడా ఉంది, సెయింట్ థామస్ మౌంట్ ఆయన పేరుదే. ఆయన ఒక సందర్భంలో 11 మంది శిష్యులు ఉన్నారు. తోమా గారు ఎక్కడికి వెళ్ళాడు. అరే బాబు, ఇదిగో మన గురువు గారు, మన బోధకుడు ఇలాగా వచ్చారు, ఇలా అలా సంగతి అంటే, అబ్బే నేను నమ్మను, నమ్మను అనేసాడు. చనిపోయిన లాజరుని బతికించడం చూశాడు కదా, 2 చేపలు 5 రొట్టెలు 5,000 మందికి పంచడం చూశాడుగా. ఇంకా అనేక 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 అద్భుతాలు అతను ప్రత్యక్షంగా చూశాడు, దేవుడితో ఉన్నాడు. అతను నేను నమ్మను. ఒకవేళ నేను నమ్మాలంటే ఆయన పంచగాయాలలో చేతులు పెట్టి చూసి, వేలు పెట్టి చూస్తాను, అప్పుడు డిక్లేర్ చేసుకుంటాను, నమ్ముతాను అన్నాడు. అంటే 2 చేతులకి 1, 2, 2 ఒక పాదాలకి 4, పక్కలో 1, 5 గాయాల్లో వేలు పెట్టి చూస్తే మన దేవుడు, మన యేసయ్య ఆయన ప్రత్యక్షం అయ్యాడు. సమాధిని గెలిచి మరణాన్ని జయించి ఆయన మళ్ళీ కనబడ్డాడు, నిజమే అని ఆయన నమ్ముతాడంట. అలాంటి వాళ్ళు ఈరోజు కోకొల్లలుగా ఉన్నారు. మీరు డాక్టర్ని ఎంత నమ్ముతున్నారో అంతకు నూరంతలు పరమ వైద్యుడైన యేసుక్రీస్తుని నమ్మండి, నమ్మండి, నమ్మండి. ఎందుకంటే ఆయన ఏమైనా చేయగలడు. ఓడని బళ్ళుగా, బళ్ళను ఓడగా చేయగలడు. మరి ఎంగిలి ముక్కలు, రొట్టె ముక్కలు ఏరుకు తిన్న లాజర్ను దేవుని సన్నిధికి అబ్రామ్ రూములో అతను ఆనుకొని ఉండడం చూశాడు. కాబట్టి దేవుని యందు విధిగా నమ్మండి. ఇప్పటి పరిస్థితిని బట్టి ఎవరు ఎన్ని చెప్పినా దేవునికి దూరంగా ఉండమాకండి. దేవుడు దెయ్యం రెండే ఈ లోకంలో వాటి పవర్ చూపిస్తున్నాయి. దేవుణ్ణి కానీ నువ్వు నిర్లక్ష్యం చేశావో ఇంకెవరు ఉన్నారు? అయితే గుంటూరు లేదా గూడూరు. దేవుడిని మిస్ చేసుకున్నాం అనుకో, ఆయన మీద నమ్మకం పోగొట్టుకున్నాం అనుకో, రెడీగా ఉంటాడు సాతాన్ గాడు. యేసయ్య బలపరిచే దేవుడైతే వాడేమో బలహీనపరిచేవాడు. ఆయన స్వస్థపరిచే దేవుడైతే వీడేమో రోగాలు పుట్టించగల సమర్థుడు. ఆయన బలపరిచే దేవుడు, వీడు బలహీనపరిచే దేవుడు. కాబట్టి ఇకనైనా మించిపోయింది లేదు. నీవు నమ్మిన ఎడల, ఏది? యేసు ప్రభు సమస్తం చేయగలడు, ఆయన పరమ వైద్యుడు, ఈ విషయంలో అద్భుతం చేయగలడు అనేసి నిన్ను బలపరచడానికి ఈ మాటలు చెప్తున్నాను. అవిశ్వాసిగా ఉండకుండా విశ్వాసిగా ఉండు, ఇంకా వేరే దారి లేదు. నేనే మార్గము, నేనే సత్యము, జీవము అన్నాడు. ఆ జీవాధిపతిని నమ్ముకో. సర్వకాల సర్వావస్థల్లో ఆయన మనతో మనలో ఉన్నాడు. కాబట్టి ఖచ్చితంగా దేవాది దేవుడే నీ కోరికను సిద్ధింపచేసి నీ ఆలోచన యావత్తును సఫలపరచునుగాక. ఆమెన్. కథను మార్చేస్తాడండి దేవుడు. పండిపోయిన ముసలామె, అటు శారా కావచ్చు, ఇటు ఎలిజబెత్ అమ్మ కావచ్చు, పండిపోయిన అన్ని ఉడిగిపోయిన ఒక స్త్రీ, ఆమెకి సంతానం ఇచ్చిన దేవుడు, బండ నుండి నీరుని తెప్పించిన దేవుడు, ఆయన ఏమైనా చేయగలడు, కథ మొత్తం మార్చగలడు. కాబట్టి ఆలస్యం అమృతం విషం, ఇప్పటికే మించిపోయిందే లేదు. విశ్వాసం, నీ భారాన్ని యేసు మీద వెయ్యి, నీ మార్గాన్ని ఆయనకు అప్పగించు. ప్రార్థన చేస్తుండు. ఏమని? నాకు అది కావాలి ఇది కావాలి కాదు, ప్రభువా ఇలా అద్భుతం చేసినందుకు స్తోత్రం, ఇలాగా మా ఊహకందనంత వేగంగా నీ మహిమను, నీ శూరకార్యాలని మాకు చూపించినందుకు స్తోత్రం అని ప్రార్థన చేసుకోండి. ఆయన ఏమైనా చేయగలడు. కథ మొత్తం మార్చేస్తాడు. చిన్నప్పుడు అన్నలో అమ్మేసిన ఆ బుడ్డోడు ఎవరు? యోసేపుని ఆయన కథనే మార్చేశాడు. పోతీఫరు ఇంటికి అధికారిని చేశాడు.
ఒక వేశ్య రాహాబు, ఆమెకి స్థానం ఇచ్చాడు. వడ్డీ వ్యాపారం, డబ్బు తప్ప వేరే లోకం లేదనుకున్న జక్కయ్యకు కథ మార్చేశాడు. నేను ఎవరెవరి దగ్గర ఎంత తీసుకున్నానో అన్యాయంగా అంతకు రెండింతల వాళ్ళకి ఇస్తాను అనేశాడు. అందుకే యేసు ప్రభు ఏమైనా చేయగలడు, కథ మొత్తం మార్చగలడు. ఎదురు చూడు, ఈ రోజు నుండే ఇదే మంచి సమయం. ఈ రోజు నుండి నువ్వు యేసు ప్రభువుకి సాక్షిగా ఉంటానయ్యా, తెలుసో తెలియకో అజ్ఞానంతో నేను ప్రార్థన చేసే విధానంలో మనస్కరించలేక, మనసు స్థిమితం లేక ఇలా చేశాను. నీ సేవకుని ద్వారా నాతో మాట్లాడావు. ఈ రోజు నుండి మార్కు చాప్టర్ 11:24 ప్రకారం ప్రార్థన చేస్తానని తీర్మానం చేసుకో. All the best. స్థిరపరచువాడవు, బలపరచువాడవు, పడిపోయిన వారిని నిలబెట్టువాడవు, స్థిరపరచువాడవు, బలపరచువాడవు, పడిపోయిన వారిని నిలబెట్టువాడు. ప్రభువా, పడిపోయిన ఆ కుటుంబాన్ని లేపు ప్రభా, నీవు తప్ప వేరే ఆప్షన్ లేదు ప్రభా. ఏమైనా చేయగలవు, కథ మొత్తం మార్చగలవు. ఏమైనా చేయగలవు, కథ మొత్తం మార్చగలవు. నీ నామముకే మహిమంతా తెచ్చుకొందువు యేసయ్యా, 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 నీకే సాధ్యము. ఈరోజు క్యాలెండర్లో కానీ బైబిల్లో ఎక్కడైనా ఒక వాగ్దానం కార్డు మీద కానీ రాసుకోండి. ఈరోజు ఎంత తారీఖు? అక్టోబర్ 23వ తారీఖు, గురువారం, 2025వ సంవత్సరం. ఇది నీ జీవితంలో అద్భుతం యేసయ్య చేయటానికి నువ్వు అవకాశం ఇచ్చావు. నూతన జీవితాన్ని, నూతన ఆత్మీయమైన బలాన్ని పొందుకో. All the best. God bless you. మన వినికిడిలో దేవుడు కొన్ని మాటలు దీవించునుగాక. దేవుని పరిచర్యలో మీ రత్నం Francis. God bless you. Hallelujah. దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.